ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్దారులకు సంబంధించి సుప్రీంకోర్టు భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మనం ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు అంట, సుప్రీంకోర్టు అయితే అసహనం వ్యక్తం చేసింది. ఎందుకంటే పెన్షన్ల జాప్యం పైన ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వానికి జరిమానా విధించిందనమాట. భారత సైన్యంలో ఏదైతే రిటైర్డ్ రెగ్యులర్ కెప్టెన్లకు సంబంధించి చెల్లించినటువంటి పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఓ ప్రకటన నిర్ణయం కూడా తీసుకోవడంతో సుప్రీంకోర్టు అయితే ముఖ్యంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది జరిగిందనమాట. సో ఇక్కడ వన్ రేషన్ వన్ పెన్షన్ పథకం ప్రకారం పెన్షన్ల చెల్లింపుడు ప్రభుత్వం విఫలమైంది, మండిపడింది. ఈ ప్రక్రియలో ఏళ్ల తరబడి జాప్యం చేస్తుందని ఫైర్ అవుతూ కేంద్రానికి రెండు లక్షల జరిమానా కూడా విధించిందనమాట. ఎందుకంటే ఇది ఉద్యోగులకు ఇటు పెన్షన్దారులకు వర్తిస్తుంది. పదవి విరమణ పొందిన అధికారులు అంటే ముందుగా ఉద్యోగం చేసిన తర్వాత ఎవరైతే పదవి విరమణ పొందుతారో ఇక రాష్ట్రాలు ఆ దేశవ్యాప్తంగా కేంద్రం ఇచ్చేటువంటి ఏదైతే సర్వీసులలో కూడా ఈ రకంగా నెలకొన్న సమస్యలపై petition justice Sanjiv Khanna, justice R Mahadev కూడిన సుప్రీం ధర్మాసనం విచారణ చేసి ఇక ఈ క్రమంలో ఏళ్ల తరబడిన ప్రభుత్వం నిర్ణయానికి రాకపోవడంతో ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. మొత్తానికి ఈ క్రమంలోనే ప్రభుత్వానికి చివరి అవకాశం ఇచ్చింది సుప్రీంకోర్టు. నవంబర్ పద్నాలుగులోగా సమస్యలు పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేసింది. లేదంటే పెన్షన్ పెంపుపై తామే ఆదేశాలు ఇవ్వాల్సి వస్తుందని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందనమాట కేంద్రానికి అనగా మోదీ సర్కార్కు. మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్దారులకు త్వరలోనే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. పెన్షన్దారులకు సుప్రీంకోర్టు ఎటకేలకు సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. త్వరలో కూడా ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి.